Welcome to A P Today News. తన ఓటు హక్కును వినియోగించుకున్న అనంతరం మీడియాతో వైవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ, అధికారులు అప్రమత్తమై పోలింగ్ కేంద్రాల వద్ద సదుపాయాలు కల్పించాలి. ముఖ్యంగా మంచినీరు ఏర్పాటు చేయాలి. ఉత్సాహంగా ఓటరు తమ ఓటును వినియోగించుకోవడానికి వస్తున్నారు. తమకు మంచి చేసే పార్టీని ఎన్నుకోవడానికి ఓటర్లు తరలి వస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలి. యువత కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం అనేది తమ బాధ్యత.
వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న పోలింగ్ ప్రక్రియ చూస్తే ఓటర్లు చాలా ఉత్సాహంగా పోలింగ్ ప్రక్రియలో పాల్గొనడానికి ముందుకొస్తున్నారు. మరీ మరీ ముఖ్యంగా మహిళలు, యువతీ యువకులు ఎక్కువ శాతం పోలింగ్ బూత్ దగ్గర క్యూలో నిలబడ్డ దృశ్యాలు మనం చూస్తున్నాం. కాబట్టి అధికారులు క్యూ క్యూలో ఎక్కువసేపు నిలబడకుండా వాళ్ళకి త్వరితగతిన పోలింగ్ ప్రక్రియ జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రజల్లో ఇంత గొప్ప చైతన్యం రావటం చాలా మంచి పరిణామం. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి వాళ్ళు ప్రజలు వచ్చి ఓటు వేయటానికి హక్కు ఉంది కాబట్టి వాళ్ళకు బాధ్యతగా భావించి ఓటు వేస్తున్నారు కాబట్టి దీన్ని మంచి పరిణామంగా కూడా భావిస్తున్నాం.